నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మన దేవుడు ఆశ్చర్యకార్యం చేసే దేవుడు. మనల్ని ఏది అడిగితే అది మనకిచ్చే దేవుడు. మన జీవితాన్ని పరిమళ వాసనగా చేసే దేవుడు. మన జీవితంలో మనకు కావలసిన ప్రతి అవసరం తీర్చేది ఎవరు? ప్రభు దగ్గర నుంచి రావాలి. నువ్వు ఏది పొందాలన్నా ఆయన ఇస్తేనే, ఆయన నీ దగ్గర పంపిస్తేనే, ఆయన నిన్ను దీవిస్తేనే తప్ప ఏది జరగదండి. మనం ఆయనకి ఎలా ఉండాలని ఇష్టలుగా ఎప్పుడు ఆయన కీర్తిస్తూ స్తుతిస్తూ మనం మన జీవితంలో ముందుకు సాగినప్పుడు ఇంకా ఎన్నో చేయగలడు, ఇంకా ఎన్నో చేస్తాడు కూడా. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ముప్పైవ కీర్తన పదకొండవ వచనం. నా ప్రాణం మౌనముగా ఉండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. నేను మౌనంగా ఉండక నిన్ను కీర్తించే విధంగా నా జీవితాన్ని ఎంతో మంచిగా మార్చావు, గొప్పగా చేసావు. పాత రోత జీవితాన్ని కొట్టివేసి నన్ను అందరికీ ఆశీర్వాదకరంగా మార్చింది నీవే. ఈ దయా దాక్షిణ్యం నీదే ప్రభు, ఈ విలువ నీదేనని ఇక్కడ ఈయన కీర్తిస్తున్నాడు. ఈరోజు చాలా మంది చేసినవన్నీ మర్చిపోతారు, కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు మరువక నన్ను ధ్యానించినట్లు కీర్తించినట్లు నేను ఎన్ని చేశాను నీకు, అవన్నీ తలపోసుకుని నన్ను కీర్తించవా, నన్ను స్తుతించవా, నన్ను ఆరాధించవా అని ఉదయకాలం నిన్ను అడుగుతున్నాడు. మనం చాలా విషయాల్లో బిజీ కదా. ప్రభువుని ఆరాధించే విషయంకి వచ్చేసరికి నాకు ఆ పని ఉందండి, ఈ పని ఉందండి, నేను అక్కడికి వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇవన్నీ చెప్తా ఉంటా. అంటే ఇంపార్టెంట్ ఏంటి నీకు? ఆరాధనకు మించి ఇంపార్టెంట్ ఏది నీకు ఉండకూడదు. అవన్నీ నువ్వు పక్కన పెట్టి దేవుని స్తుతించే విషయంలో ముందు లైన్లో ఉన్నప్పుడు ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు, నిన్ను బట్టి హర్షిస్తాడు, నిన్ను బట్టి ఇంకా ఆయన ఆనందించి అధికమైన ఆశీర్వాదం, అధికమైన దీవెనలు నీ ఇంటికి పంపించాలంటే నువ్వేం చేయాలా? దేవుని సన్నిధికి వెళ్ళి నా జీవితాన్ని ఇలాగ మార్చింది నీవే, ఇవన్నీ నీ వల్లే నాకు వచ్చాయి, ఈ విలువ నీదే, నా జీవిత యాత్రలో నేను సంపాదించేంత నీ కృపని, నీ కృప ద్వారా నాకు వచ్చాయి ప్రభు అని ప్రభువును ఎవరైతే ఏ కుటుంబం అయితే కలిసి ఆయన సన్నిధిలో ఆరాధిస్తారో, ఇవన్నీ చెప్పి ఎవరైతే స్తోత్రం చెల్లిస్తారో వారిని ఇంకా బహుగా ఉన్నతమైన స్థలంలోకి ఎక్కించే దేవుడు, ఎక్కడైనా ఎత్తైన కొండపైకి ఎక్కించి అందరికీ కనిపించే విధంగా చేసే దేవుడే మనం ఆరాధిస్తుంది. ఆయన్ని కీర్తించాలండి, ఆయన్ని పొగడాలండి, ఆయన్ని స్తుతించాలండి. ఎందుకంటే మన జీవితాన్ని ఇంతగా దీవించిన దేవునికి మనం ఏమిచ్చినా రుణస్థులమే. అందుకే ఉదయకాలమే కుటుంబంతో కలిసి ఆయన సన్నిధికి వెళ్ళండి, స్తుతి స్తోత్రములతో ప్రభువుని ఘనపరచండి. అప్పుడు మీ జీవితంలో ఇంకా వెలుగు, ఇంకా దీవెన, ఇంకా సమాధానం, ఇంకా అభివృద్ధి నువ్వు చూడబోతున్నావు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఈ రోజు ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను కీర్తించాలి ప్రభు. నువ్వు చేసిన కార్యములు, నువ్వు చేసిన గొప్పతనం, నువ్వు చేసిన స్వస్థతలు, అద్భుతాలన్నీ తలపోసుకొని ప్రతి కుటుంబం నిన్ను కీర్తించినట్లు ప్రతి కుటుంబాన్ని నడిపించు నీ సన్నిధి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండు. నీ సన్నిధికి రాకుండా ఆగిపోయిన కుటుంబానికి కూడా భయం కలిగించి నీ సన్నిధాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ఇంకా దీవించి, ఇంకా హెచ్చించు. ప్రతి సేవను, ప్రతి సేవకుని దీవించి ఆశీర్వదించి ప్రతి బిడ్డలకు ఇంకా రక్షణ, విడుదల, స్వస్థత కలిగించి నీ కృపలో భద్రపరిచి నీ జీవ మార్గం నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ఆయన దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించునుగాక. ఆమేన్.